నమస్తే, welcome to Popcorn Media Entertainment. Coolie cinema అనేది ఆగస్టు పద్నాలుగున రిలీజ్ అవుతున్న సంగతి తెలిసిందే. మరి ఈ సినిమాకి సంబంధించిన అప్డేట్స్ కూడా మనకి ఒక్కొక్కటిగా వస్తున్నాయి. బట్ ఈ రోజు మనకు వచ్చేసి ట్రైలర్ అనేది రిలీజ్ అవబోతుంది కాబట్టి మరి దీనికి సంబంధించిన అంశాల గురించి తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి కూలీ మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మనకి కూలీ మూవీకి సంబంధించిన అప్డేట్స్ అయితే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనకి వస్తున్నాయి. బట్ అది ఆగస్ట్ ఫోర్టీన్త్న రిలీజ్ అవబోతుంది కాబట్టి మరి ఈ మూవీకి సంబంధించిన కొన్ని అప్డేట్స్ అయితే మాకు చెప్పండి సార్.
సెన్సార్ పూర్తయింది. దాదాపు నూట డెబ్బై నిమిషాల సినిమా నిడివి, అంటే ఇవి కలుపుకుంటే మూడు గంటలు నిడివి ఉన్న సినిమాగా చెప్పుకోవచ్చు అటు ఇటుగా.
అంటే ఒక పది నిమిషాలు అటు ఇటుగా.
కాకపోతే ఏంటంటే ప్రత్యేకత ఏంటంటే సెన్సారు రిపోర్ట్ల ప్రకారం ఏంటంటే ఏ సర్టిఫికేట్ ఇచ్చారు దీనికి.
ఓకే,
సాధారణంగా రజనీకాంత్ సినిమాలకి ఈ మధ్యకాలంలో ఏ సర్టిఫికేట్ లేదు. దాదాపు ముప్పై ఆరు ఇప్పుడు ముప్పై ఆరు ఏళ్ళ క్రితం హిందీ సినిమా కొన్ని హిందీ సినిమాలు చేసినప్పుడు వాటికి ఏ ఉన్నాయి కానీ ఈ మధ్యకాలంలో లేవు.
అసలు ఏ మూవీస్ కూడా లేవా సార్?
దీనికి ఏ సర్టిఫికేట్ ఇవ్వడానికి ప్రధానంగా ఏంటంటే ఇందులో మితిమీరిన హింస ఉంది అని సెన్సార్ వాళ్ళు అభిప్రాయపడ్డారట. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ అంతా ఫ్యామిలీ డ్రామాగా ఉన్నా కానీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఆ వైలెన్స్ ఎక్కువగా ఉంది, మితిమీరిన రక్తపాతము ఈ సన్నివేశాలన్నీ ఉన్నాయని చెప్పేసి సెన్సార్ బోర్డు వాళ్ళు ఏ సర్టిఫికేట్ ఇచ్చారట.
ఓకే,
అంటే రక్తపాతం ఉన్న సన్నివేశాలను కొద్దిగా బ్లాక్ అండ్ వైట్లో చూపించండి, మరి ఎర్రగా చూపించొద్దు అని కూడా చెప్పారనేది సమాచారం అయితే ఉంది. అంటే రిపోర్ట్ ప్రకారం చూసుకుంటే రజనీకాంత్ సినిమాల్లో ఈ మధ్యకాలంలో వచ్చే సినిమాల్లో ఖచ్చితంగా హైప్ ఉన్న సినిమా అని చెప్పాలి.
ఈ మూవీనా సార్ కూలీ?
ఎందుకంటే యాక్షన్ సన్నివేశాలు కానీ సెన్సార్ రిపోర్ట్ ప్రకారం, ఆ సెన్సార్ రివ్యూ ప్రకారం చెప్పాలంటే సినిమా అయితే బాగుంది, ఎటువంటి కట్స్ అయితే చేయలేదు, కొన్ని సూచనలు చేశారు. నిడివి అయితే రెండు గంటల యాభై నిమిషాల నిడివి అని చెప్పారన్నమాట. ఓవరాల్గా ఏంటంటే వచ్చిన రిపోర్ట్ అయితే ఇది.
సార్ మరి ఈ మూవీ మొత్తం ఎంత బడ్జెట్లో చేశారు సార్?
ఇది దగ్గర దగ్గరగా నాలుగు వందల కోట్లు అయితే అవుతుంది. వాళ్ళు ఏదో చెప్పు చెప్తారు కానీ ఐదు వందల కోట్లు అని చెప్తారు కానీ ఇది పాన్ ఇండియా సినిమా కదా. ఇటు నాగార్జున సైమన్ అనే పాత్రని విలన్గా నాగార్జున కనిపిస్తారు, దేవా అనే పాత్ర రజనీకాంత్ గారు పోషించారు.
ఓకే
ఇక శృతి హాసన్ మెయిన్ హీరోయిన్.
ఓకే
అంటే ఆ స్టార్టింగ్లో ఫ్యామిలీ డ్రామా అంటున్నారు కాబట్టి ఆ ఎమోషనల్ సన్నివేశాలన్నీ ఫస్ట్ హాఫ్లో ఉండే అవకాశం అయితే ఉంది.
ఓకే,
ఇక సెకండ్ హాఫ్ అంతా హింసాత్మకంగా ఉంటాయి మనకి, అది కనిపిస్తుంది చూడంగానే.
అంటే మనం ఫ్యామిలీ యాక్షన్ డ్రామా అనుకోవచ్చు అంటారు.
మితిమీరిన హింస అనేది ఉందని చెప్తున్నారు కాబట్టి సెన్సార్ వాళ్ళు చెప్తున్నారు కాబట్టి పూర్తిగా అంటే మాస్ హీరో ఇలాంటి పాత్ర ఆయనకు వచ్చిందంటే ఆడుకుంటాడు ఆయన.
ఓకే
డెబ్బై ఐదేళ్ల వయసులో ఆయన అసలు ఈ సినిమా చేయడం గొప్ప విషయం. ఈ సినిమా బిజినెస్ పరంగా కేవలం ఓవర్సీస్ రైట్స్ ఎనభై ఒక్క కోట్లు అయిందని చెప్తున్నారు.
ఓకే
ఓవర్సీస్ బిజినెస్ పరంగా ఓవర్సీస్ కోట్లు ఓవర్సీస్ రైట్స్ ఎనభై ఒకటి కోట్లకి అమ్మారని చెప్తున్నారు.
ఓ
అలా చూసుకుంటే సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ దాదాపు ఐదు ఐదు వందల కోట్లు మించి జరిగింది. కాబట్టి సినిమా మీద హైప్ ఉండడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది ఈ సినిమాకి.
ఓకే
అది అందువల్ల అంటే ఈ సినిమా ఇప్పుడు వాళ్ళ ట్రైలరు ఏడు గంటలకి ట్రైలర్ ఉంది మనకి. ట్రైలర్ చెప్పేవాళ్ళమే కానీ ఇప్పుడు మన టైం లేదు కాబట్టి ట్రైలర్ ఎలా ఉంది ఏంటనేది వాళ్ళు ప్రమోషన్ వర్క్ అయితే స్టార్ట్ చేసేసారు. సెన్సార్ రిపోర్ట్ వచ్చింది, సెన్సార్ రివ్యూ అయితే పాజిటివ్గా ఉంది.
ఓకే
కాబట్టి ఇప్పుడు వార్ టూ వార్ టూ కన్నా హైప్ ఎక్కువ ఉన్న సినిమా ఏది అంటే ఈ సినిమాని చెప్పాలి.
ఓకే.
ఒకవేళ నార్త్లో ఏమన్నా వార్ టూకి హైప్ ఉందేమో తెలియదు కానీ సౌత్కి వచ్చేసరికి కూలీకే హైప్ ఉంది. ఎందుకంటే అమీర్ ఖాన్ కూడా దీంట్లో ఉన్నారు, ఆయన పాత్ర ఏంటి వివరాలు తెలియదు. అలాగే మరి మోనికా సాంగ్, పూజా హెగ్డేతో మోనికా సాంగ్ ఒక హైలైట్ అయింది.
అవును, చాలా హైప్ ఇచ్చింది అసలు.
కాబట్టి జైలర్ తర్వాత ఆయన మళ్ళీ ఒక హిట్ కొట్టడానికి రెడీగా ఉన్నాడేమో అనిపిస్తుంది. అది మరి రజనీకాంత్కి నూట డెబ్బై ఒకటో సినిమా. మరి ఈ సినిమా రేపు పద్నాలుగో తారీఖు రిలీజ్ అవ్వటం, అదే టైంలో వార్ టూ రిలీజ్ అవ్వటం, ఈ రెండింటి మధ్యలో పోటీ ఉండటం అనేది ఒక ఆసక్తికరమైన అంశం.
ఓకే సార్, ఈరోజు ఈవినింగ్ ట్రైలర్ రిలీజ్ అవబోతుంది అన్నారు కాబట్టి మరి ట్రైలర్ చూసిన తర్వాత ఇంకా అంచనాలు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయంటారా సార్?
ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు వార్ టూ ట్రైలర్ ఎట్లా వెళ్ళింది, ఇప్పుడు ఈ ట్రైలర్ ఎలా వెళ్తుందనేది తెలిసిపోతుంది.
సో రెండింటిని బేస్
కంపేర్ చేస్తారు ఇప్పుడు కూడా వార్ టూ ట్రైలర్కి దీనికి ఉన్న తేడాలు ఏంటి, ఈ రెండు ట్రైలర్లో ఏది బెటర్గా ఉంది.
ఓకే.
ఖచ్చితంగా వార్ టూ మీద కూలీకి బజ్ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ ఉన్నా కానీ, హృతిక్ రోషన్ ఉన్నా కానీ ఆ సినిమా ఒక ప్యాటర్న్లో వెళ్ళే మూవీ, ఇది డిఫరెంట్ ప్యాటర్న్లో వెళ్తే లోకేష్ కనగరాజ్ అంటే ఒక మార్కెట్ ఉన్న డైరెక్టర్ కాబట్టి ఖచ్చితంగా కూలీ మీదే బజ్ ఉంటుంది ఎక్కువ.
సార్ అలాంటి మనకి రిలీజ్కి ఇంకా దగ్గరలోనే ఉంది కాబట్టి బట్ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎప్పుడు ఉండే ఛాన్సెస్ ఉంటుందంటారు?
అంటే వాళ్ళు ఇక మొదలుపెట్టారు ప్రమోషన్స్ ఇవన్నీ కూడా రిలీజ్ పదహారు రిలీజ్కి ముందు. మరి ఇది ఇక్కడ తమిళనాడులో ఉంటుంది ఒకటి, తెలుగులో కూడా ఉండే అవకాశం ఉంది, హిందీలో కూడా ఉండే అవకాశం ఉంది. ప్రమోషన్ వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత ఇవన్నీ ఉంటాయి.
ఓకే, మ్యూజిక్ పరంగా ఎలా ఉందంటారు సార్ మరి?
అంటే అనిరుద్ధ్ రవిచంద్రన్ మరి మ్యూజిక్ చెప్పాల్సింది ఏం లేదు కదా.
అవునవును,
మోనికా సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో తెలుసు.
అంటే ఆ సాంగ్ కూలీకి చాలా హైప్ ఇచ్చింది.
జైలర్ కూడా అనిరుద్ధ్ బీజిఎం వల్లే జైలర్ అంత పెద్ద హిట్ అయింది. ఇప్పుడు మొన్న మొన్న సినిమా కింగ్డమ్ విషయంలో కూడా అనిరుద్ధ్ బీజిఎంకి ప్లస్ అయింది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే సార్, కూలీ మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే మాకు తెలియజేశారు. నమస్కారం.
నమస్తే.